విజయనగరం జిల్లాలో ప్రకృతి వ్యవసాయాన్ని విస్తరించడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఈ ఖరీఫ్ సీజన్లో ప్రకృతి వ్యవసాయ ప్రణాళికపై కలెక్టరేట్లో సమావేశాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయ పద్ధతులను సామాన్య రైతులకు మరింత చేరువ చేయాల్సిన అవసరం ఉందని చెప్పారు. వ్యవసాయ శాఖ J D V T Ramarao, A P community manager natural farming జిల్లా ప్రాజెక్టు మేనేజర్ ఆనందరావు మాట్లాడుతూ జిల్లాలో జరుగుతున్న ప్రకృతి వ్యవసాయం గురించి వివరించారు. వివిధ శాఖల అధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
Stress and water emergency. అలా హీట్ వేవ్స్, గ్లోబల్ వార్మింగ్ కూడా ఒక పెద్ద సమస్యగా ఇప్పుడు వచ్చింది సార్. ముఖ్యంగా మనకి ఈ ఈ సందర్భంలో చూసుకున్నట్లయితే ఈవెన్ సౌత్ సౌత్ ఆఫ్రికాలో కూడా, మనకి సౌదీ అరేబియాలో కూడా ఆ, ఎక్కువ హెవీ రెయిన్స్ పడడం సార్, ఫ్లడ్డింగ్స్ ఇవన్నీ కూడా క్లైమేట్ ఎమర్జెన్సీ సార్. ఇదంతా కూడా గ్లోబల్ వార్మింగ్ మూలంగా ఇవన్నీ కూడా ఆ, జరుగుతూ ఉన్నాయి సార్. దీనికి agriculture contribute thirty percent sir. అందు గురించి మనం కూడా దీని గురించి ఆలోచించవలసిన అవసరం ఉంది. సాయిల్ ఎరోషన్ అనేది పోతూ ఉంది సార్. నెక్స్ట్.
వంద శాతం కుల వృత్తి ఈ రోజు జరగట్లా. ఒక గ్రామంలో వంద మంది ఆ కమ్యూనిటీ వాళ్ళు ఉంటే ఆ వంద మంది కూడా ఆ కుల వృత్తిని చేయట్లా, పది మంది కూడా చేయట్లా, పది మంది కూడా చేయట్లా. కాబట్టి వంద మంది ఆ గ్రామంలో కుల వృత్తులు ఉన్నారంటే వంద మంది ఆ కుల వృత్తులు ఉన్నారు, భూమి మీద చేయలేదు, వ్యవసాయం చేయలేదు అంటే లేదు. మీరు ఆ డెఫినెట్ గా ఆ వంద మంది ఉన్నారు, వంద మందిలో కొంతమంది జాబులు పోయి ఉండొచ్చు, బిజినెస్ చేసుకోవచ్చు, వేరే ప్రాంతంలో ఉండొచ్చు, ఇక్కడ ఉన్న వాళ్ళు పది మంది ఉండి ఉండొచ్చు. ఆ పది మందికి భూమి ఉందా లేదా అది కావాలి. ఇప్పుడు ఆ కమ్యూనిటీ క్లాసిఫికేషన్ అయిపోయింది కాబట్టి కులవృత్తి గారు కులవృత్తి ఇప్పుడు మంగళాం కమ్యూనిటీ ఉంది, అందరూ బార్ బార్బర్లు ఉన్నారా? లేరు కదా. వాడు డిఫరెంట్ గా దీని మీద ఆధారపడే వాళ్ళు అయితే ఉంటారు డిఫరెంట్ అందులో. అది అది ఒకసారి క్రాస్ చెక్ చేయాలండి. అంటే కానీ ఇప్పుడు మనం తీసుకున్న మనం తీసుకున్నది ఓన్లీ రెండు వందల యాభై తొమ్మిది వివోలు అయినా సరే ఆ రెండు వందల యాభై తొమ్మిది వివోల్ని హండ్రెడ్ పర్సెంట్ మనం ఇందులో ఇన్వాల్వ్ చేయాలి. తర్వాత ఆ వివోలు పెంచడం లేదా ఆ సెకండ్ ఫేజ్ లోకో నెక్స్ట్ ఇయర్లోకి వెళ్తారు, అది వేరే సంగతి. ఈ ఈ ఈ ఇట్లు మాత్రం మనం ఏంటంటే ఆ లక్ష పన్నెండు వేలలో మ్యాక్సిమం మనం ఈ యాక్టివిటీలో తీసుకురావాలి, అది కావాల్సింది.